ఏ ఈరోజు 10th result కానీ మనం రిజల్ట్ చూసుకోవద్దా?
నేను పేపర్ తెచ్చిన.
ఇవ్వు. ఏ నీ నంబర్ చెప్పు, ఎంతనో చూద్దాం.
970.
970. ఏ నువ్వు పాస్, ఏ గ్రేడ్లో ర్యాంక్ వచ్చింది?
ఏ నేను పాసా? నీ నెంబరు చూసుకో.
ఏ నా నంబరా? ఏ నేను పాసే, ఏ గ్రేడ్ ర్యాంక్ వచ్చింది?
అమ్ముల్.
అమ్ముల్, నీ నంబర్ చెప్పు.
186.
186, 186, 186. ఏ నీ నంబర్ లేదే, ఒకసారి ప్రశ్న నువ్వు చూడు.
అమ్ముల్, నీ నంబర్ లేదు, నువ్వు ఫెయిల్ అయినట్టు. మీ బాబుకి ఏం చెప్పుకుని చెప్పుకో.
అమ్మ, నేను ఫెయిల్ అయినా, మా బాబుకి ఏం చెప్తాను ఏం.
అమ్ములు, 10th class result వచ్చింది ఎలా?
వచ్చింది.
పేపర్ ఇయ్యమ్మా, పేపర్ తెచ్చినావా?
తెచ్చిన.
నీ నంబర్ చెప్పమ్మా.
186.
ఏందమ్మా నీ నంబర్ కనబడతలేదు ఇలా?
ఫెయిల్ అయినా బాబు.
ఇన్ని పైసలు పెట్టి చదివిస్తే ఫెయిల్ అయినావా అమ్మా నువ్వు? నీ కర్మ నువ్వు దాలు. రేపటి నుంచి బట్టలు ఊరుకుంటావా, బీడీలు చేసుకుంటావా, నీ కర్మ నువ్వు దావమ్మా. నా బిడ్డే ఇంతకుముందు మంచిగా చదువుకునేది, కానీ ఇప్పుడు చదువుకుంటలేదంటే నాలో లోపమా మరి ప్రాబ్లం ఏందో తెలుసుకుంటా. అనవసరంగా పిల్లల్ని తిట్టినా. ఇయ్యాల రేపు రోజులు మంచి లేవు, ఏమైనా చేసుకుంటే ఎట్లనో ఏమో ఆ బిడ్డ. దేవుడా, ఇంటికి పోయి చెప్తా. అమ్ములు.
బాపు.
అమ్మా, నేను తిట్టినందుకు నువ్వు ఫికర్ పడుతున్నావా అమ్మా?
నువ్వు తిట్టినందుకు బాధగానే ఉంది బాపు, కానీ 10th క్లాస్లో అర్థం కాక ఫెయిల్ అయినా బాపు. 10th fail అయితే కొంతమంది చచ్చిపోతారు బాపు. 10th class అయిపోగానే అయిపోతుందా? ఇంకా ఫ్యూచర్ లేదా?
నువ్వు చెప్పింది నిజమేనమ్మా. 10th class fail కాగానే, ఇంటర్ ఫెయిల్ కాగానే చాలామంది చచ్చిపోతారు. ఇన్ని రోజులు పెంచి పెద్ద చేసినందుకు మీరు చావి ఒకటే చూపిస్తారు, కానీ చావు ఒకటే మార్గం కాదు. ఇలాంటి పనులు ఎన్నో చేస్తారు. మీరు కష్టపడి పైకి వస్తే రేపు దేశానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. చావు ఒకటే మార్గం కాదు 10th fail అయితే మాత్రం.
సరే బాపు, 10th fail కాగానే చచ్చిపోతురు, కానీ నేను అట్లా కాదు, మంచిగా చదువుకొని దేశానికి మీకు మంచి పేరు తీసుకొని వస్తాను.
ఈ వీడియో గిట్ట నచ్చినట్టయితే జై హింద్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్.